హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to our channel Manasa A one village. అలాగే చూడండి ఒకసారి
ఏంటిది బుజ్జి అది?
బాలామృతం
అంటే అంగన్వాడిలో ఇచ్చేది కదా అది.
అన్నయ్యకి ఇచ్చారంట, తీసుకొచ్చారు. దీంతో ఇవాళ ఏం చేస్తున్నానంటే అండి, నేను హల్వా చేస్తున్నాను. నా చేసేది నేను చెప్పేది మా చెల్లి, గొప్ప చెల్లి.
ఏం చెప్పట్లేదు కాదు, అది గమ్ముకుంది నోరు మూసుకొని.
హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
మా చెల్లి అండి హైట్గా ఉంటాయి పట్టుకుంటాను. సరే కలుపు గిన్నె. నాకు హల్వా రాదు, మా చెల్లి చెప్పింది, నేను నేర్చుకుంటాను ఎలా వండాలి ఏంటి అన్నది మొత్తం ప్రాసెస్ అంతా.
నువ్వు ఇంక నేర్చుకునే దాంట్లోనే ఉంటావా? త్వరగా నేర్చుకో. నాకు ఇప్పుడు పెడతావే నేర్చుకొని.
ఇంకో ఇప్పుడే పెడతా, సరిపోద్దా?
ఉమ్.
జారిపోద్దంట,
కొంచెం
సరిపోద్దా?
మంట మండిపోతుంది.
ఇదిగోండి పిండి.
ఆ మండని
ఓ తింటుంది నా నోరు బంద పెట్టుకోకుండా.
ఇది ప్యాకెట్ సీల్ తీస్తుందండి, మేము డబ్బాలో పోయలేదు పాడైపోద్దని.
వాటర్ పోస్తున్నాను.
కావాల్సింది మేము చెప్పవసరం లేదా? వాటర్
మొత్తం.
దాన్ని చేసే పని దాన్ని చేసుకొని ఇచ్చి నువ్వు చెప్పొచ్చు కదే.
సరే, మరి ఏదో పంచదార ఇది
చెప్తున్నా, పంచదార లేకోకుండా తయారు చేద్దాం అనుకున్నాను.
ఆ? అంటే సప్పటి అలవా
బాగోదు.
సారీ, చిన్న బ్రేక్. ఈ లోపల పంచదార కొత్త నువ్వు ఇవేంటి చెప్పు వాళ్ళకి చూపించు. ఇప్పుడు
నువ్వులు,
నువ్వులు.
కిస్మిస్ పండ్లు, బాదం, జీడిపప్పు.
మా జూమ్ చేస్తా, నాకు ఒళ్ళో పాప ఉంది కాబట్టి చూపేయి మంచిగా. పైకి లేపు పేపర్, కవర్ కాదు. కిస్మిస్ పళ్ళు, జీడిపప్పు, బాదం పప్పు. అదేంటి బుజ్జ పప్పులు?
ఇవా ఏంటో తెలియదు అక్క.
సరే
ఇవైతే నువ్వు
ఇదిగోండి చక్కెర తీసుకొచ్చింది మా చెట్టు. మా చెల్లి కుర్చీ అయిపోతే అలాగే ఉండేదాన్ని. ఇవాళ బాలామృతం నువ్వుల హల్వా అండి తయారు చేసేది. ఇవన్నీ చూపించేసావా?
చూపించింది. ఇప్పుడు క్లియర్గా పడుతుంది బుజ్జి నువ్వు చూపించిన దానికన్నా.
క్లియర్గా పడుతుంది. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి చూడండి.
ఇందాక దగ్గరికి పెట్టి జూమ్ చేసా.
ఇంకో ఇవేంటి అక్క నీకు తెలుసా?
అట్లా పెట్టు. అయితే నేను అడిగా చెల్లిన అది ఏంటి అని.
తెలీదు, అమ్మకు తెలుసు.
నాకు తెలియదు ఇట్ల పేరు,
బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు ఉన్నాయి. అదేంటిదో చివరిది తెలుసులా.
ఇది తెలియదండి.
కామెంట్లో పెట్టండి ప్లీజ్, కామెంట్లో పెట్టండి అవి ఏంటియో తెలుసులేదు ప్లీజ్.
సరిపడా పంచదార ఈ పిండిలో వేసుకోవాలి.
మా చెల్లి కలుపుతుంది, నేను చూస్తాను.
ఇన్నిసార్లు సెమియాలో అట్లా వేస్తున్నాం కానీ అవి ఏంటియో కూడా తెలియదు.
పంచదార బాలామృతంలో పంచదార పోయేసామండి. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. తర్వాత వాటర్ సరిపాటుగా వాటర్ పోసుకోవాలండి అందులో. అయిపోయిందండి కలిపేయటం. ఇప్పుడు గిన్నె పెడుతున్నానండి పొయ్యి మీద. ఓకేనా బుజ్జ?
లేదు మంచిగా
మంచిగా లేదు.
నూనె పోస్తున్నాను నేను ఇందులో.
నూనె
చూడక్క నూనె చాలా నా పొగకి కళ్ళు మూసుకుపోతుంది.
మీ ఇద్దరు కూర్చొని నన్ను అడుగుతారేమే చాలా అని.
సరిపోద్ది కదా నూనె
చాలు పోయి చాలు చాలు చాలు.
చాలా. సరే మాడిపోద్ది, నూనె మాడిపోద్ది, పోసే.
ఇగోండి నువ్వులు కొద్దిగా నూనె పోసిస్తాం. ఇప్పుడు ఫస్ట్ నువ్వులు వేసుకుంటున్నాము.
ఆగా నేను అక్కడికి వస్తాను. ఏ
కొంచెం
నేను చేస్తానని చెప్తా.
మాడతనేమని చూసుకో, మాడతాయేమని చూసుకో.
లైట్గా వేపుకోవాలి.
నేను తిప్పుతా, నేను తిప్పానండి.
ఇద్దరు చేతులు పడుతున్నాయి. ఇవాళ కమ్మ కొండాలి మరి ఎట్టా వండుతారో.
నాకు రాదండి, మా చెల్లి వల్ల నేను వండుతున్నా. మా చెల్లి దగ్గర ఉంది కాబట్టి.
నువ్వు నువ్వులు చూసుకో, అది అక్కడ పని చూసుకుంటుంది.
ఆ రోజు తగ్గించేలాగా మారితే మా చెల్లి తరుపు.
ఇగోండి ఇవి కూడా వేసేస్తున్నాం.
ఏంటి బుజ్జయ్యి?
అయ్యి గుమ్మడి
అదే గుమ్మడి విత్తనాలు అనుకుంటా,
మేమైతే గుమ్మడిత్తనాలు అనుకుంటున్నాము.
ఇత్తనాలా? ఇత్తనాలు కావక్క, గింజలు అక్క.
గింజలే విత్తనాలు కదా మరి, అందుకే విత్తనాలు అంటున్నా.
ఎండితే ఇత్తనాలు అయితే ఇది తింటున్నారు కదా, ఇత్తనాలు అయితే ఇత్తనాలు తినరు.
మేమైతే గుమ్మడి పప్పు అనుకుంటున్నాము. మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లు అయితే పెట్టండి. అది గుమ్మడి పప్పు కాదో
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా సేవన్ విలేజ్.
బుజ్జి, మీరేమంటారు బుజ్జి? అది గుమ్మడి పప్ప కాదా? నేనైతే అనుకుంటున్నా.
నాకు అసలు ఏం తెలియదు.
గుమ్మడి గింజలే అక్క,
అగో మా చెల్లి కూడా గుమ్మడి గింజలే అంటుంది. మీరు కూడా అట్టయ్య అనిపిస్తే
నీకు కళ్ళ పొగరాట్లేదా?
అమ్మని అడిగి చెప్తాను.
కామెంట్లు అయితే పెట్టండి.
ఇక చూడే నీళ్ళు కూడా వస్తున్నాయి,
నాకు వత్తనే నీళ్ళు,
ఏంటి నీళ్ళు వచ్చేది?
వేగుతున్నాయి వేగుతున్నాయి అక్క, చూడు చూడు చూడు,
నాకు కన్నీళ్ళు
నా ఏలు కూడా పడుతుంది అందులో.
ఏగుతున్నాయి.
ఓ ఈ మాడతాయేమో చూసుకోండి.
మాడ మాడ.
మాడకు మాడకు.
ఓ ఎగిరి పడుతుంది.
ఇగోండి ఈ పిండిలా కలిపేసుకొని ఇందులో డైరెక్ట్గా పోసేయడమే.
పోసే మా చెల్లి చేస్తుందంట.
ఇగోండి పిండి
మా చెల్లి చెప్పడం కన్నా చేయటమే ఈజీగా ఉంటుందని చెప్పని చేసేస్తుంది. నేను వాళ్ళు చూస్తున్నా.
చూడండి నువ్వులు ఎలా పైకి తేలాయా.
ఆగమ్మా, వల్ల పాప ఉందిగా పెడుతున్నా నాకు. భలే తేలి బుజ్జ.
మా చెల్లికి పొగ రావట్లేదు అనుకుంటా. నాకు బాగా పొగ కళ్ళు నీళ్ళు వస్తున్నాయి చూడండి.
రావట్లే బాబా,
కాడ కళ్ళు కళ్ళు పెట్టి చూడు, అదిగో నీళ్ళు కనబడట్లేదు. ఏం మూత పెట్టేదా
సరదా సరదాగా ఇవాళైతే వంట మట్టుగా బాగా సాగుతుందండి.
కొంచెం వాటర్ పోయాలి.
చాలా సరదాగా ఉంది. తిని చూసి కూడా అంతే సరదాగా ఉండాలి.
అంటే బాగోదని అనుకుంటావా ఏంటి?
బాగోదని కాదు, ఇంతే సరదాగా అందరం తినాలంటున్నా.
కొంచెం ఉడకాలి కాబట్టి పిండి కొద్దిగా వాటర్ ఎక్కువ పోస్తున్నానండి నేను.
చిక్కగా పడుతుంది కానీ అయిపోతకు వచ్చినట్టు. కాదు కదా, ఇంకా ఉంది కదా, దగ్గరకు వచ్చింది.
దగ్గరికి వచ్చింది, దగ్గర పడుతుంది అంతే, ఇంకా ఉడకాలి. ఇదంతా బాగా ముద్దలా అవ్వాలి. బాగా అంటే మరీ ముద్దలా కాదు, కొంచెం దగ్గర.
మా చెల్లి చెప్తుంది కండి అదే కరెక్ట్, నాకు రాదు కాబట్టి ఎక్స్చేంజ్ ప్లేస్. మా చెల్లి అంటే అక్కడ నుంచి తిప్పాలంటే కష్టం.
వండమంటే వండు, నువ్వే వండుకో, ఇదంతా నువ్వే చేసావుగా, వంట కూడా నువ్వే పూర్తి చేయి అంటుందండి మా అక్క.
అదంతా ఏం లేదండి, ఇక్కడ నుంచి తిప్పాలి మా చెల్లి కష్టం కదా, అందుకని ఇటు వచ్చాను. మా చెల్లి అటు పంపించాను.
ఇప్పుడు చెప్పింది కరెక్ట్గా మరి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manasa A one village please subscribe. పైకి చూపేసరి
ఇదిగో ఇంత దగ్గర అవ్వాలి.
ఇంకా కొద్ది కావాలనుకుంటా. ఈ లోపల నేను నూనె పోస్తాను అక్క, పల్లె నూనె పోసి టచ్ చేస్తాను. సరిపోయింది కాబట్టి నూనె ఇది అంతా ఇలా పూసేస్తానండి నేను.
బాగా గాలి చేసుకుందా.
ఏదో ఒకటి చేయాలిగా మనం, వంట చేయకపోయినా సరే అందుకనే చిన్న చిన్న ఏమైనా చేస్తాను నేను. ఓకేనా? చూడండి ఇలా పూజ చేసుకోవాలి. అటు నూనె అటు కూడా కనపట్లేదు,
అడుగు అసలు మాడనివ్వకూడదు, మాడకూడదు.
అడుగు మారకూడదా?
మాడితే టేస్ట్ మారుతుంది. తీపి తగినంత
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manasa A one village please support me. Manasa A one village.
తెప్పించు. ఇదిగోండి ఇలా రావాలి వంట అయిపోయినట్టే.
అయిపోయిందండి.
ఇప్పుడు దాని పళ్ళెంలో వేసుకోవాలా?
అయిపోయిందండి. ఇలా అన్న వంట మచ్చలు చేసింది నేను చేస్తాను. ఇంకా పొయ్యికేసుకుంటా. సరే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అది
టేస్ట్ ఎలా ఉందో.
ఎడదా మరి తినేస్తున్నావా?
బాగుందండి.
కాలిపోతుందా?
జీడిపప్పులు, బాదం, కిస్మిస్ పండ్లు, నువ్వులు వేసుకుంటున్నానండి.
ఇవి యాంచలేదు,
వెయ్యి ఇటు చూపియండి.
కాలుతుంది. ఇవి యాంచలేదు, యాంచుకోకుండా పచ్చి వేస్తున్నాం.
ఇది నేను పట్టుకుంటా.
అందులో వేసాం కొన్ని, కానీ అవి దీంతో కలిసిపోయింది కాబట్టి పైన లాగా డెకరేషన్ కోసం. తర్వాత వచ్చేసి జీడిపప్పులు
ఏమైంది పాట పాడుతున్నావు?
అయిపోయింది ఒకటి.
ఇదిగోండి జీడిపప్పు.
అవి పెట్టుకోండి ఇంకా
ఇంకేంటి కిస్ అండి ఇవి. ఇదిగోండి బాదం పప్పు ఇలా పెడతా, అలాగేనా? కిస్మిస్ ఈ ఆన్సలే తక్కువే ఉన్నాయి కాబట్టి ఆన్సర్ లేదండి. చూపి
దగ్గరకు చూపించండి ఇప్పుడు.
బాలామృతం నువ్వుల హల్వా.
హల్వా, నువ్వులా హల్వా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe,
Manasa A one village subscribe చేసుకోండి.
మంచిగా పట్టుకొని పై పళ్ళు ఇట్లా పైకి క్లోజ్ ఇవ్వండి. అది
ప్లీజ్ సబ్స్క్రైబ్.
బాగుంది.
నువ్వు సబ్స్క్రైబ్ చెప్పి తినేస్తున్నాడు.
ఇది టైట్ అవ్వాలా?
చూసి చెప్పు తిని.
ఇప్పుడు తినచ్చా? కేక్ కటింగ్ ఉండండి.
నిన్న నుంచి తిన్నే ఉన్నావు కదే.
నేను కేక్ కటింగ్ చేద్దాం చూస్తాను.
చల్లారితే కేక్ కటింగ్ అవుతుంది. గట్టిగా అయింది చూడండి, ఎలా గట్టిగా అయిందో.
ఇది ఇంకా కొంచెం గట్టిగా కాలుతున్న వల్ల, వేడున్న వల్ల లూజ్ అవుతుంది.
కాలుతుంది. ఆ, చల్లారితే గట్టిగా అవుతుంది.
వేడుండ వల్ల లూజ్గా చల్లారితే గట్టిగా అవుతుందట. ఈ లోపు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంది, బాగుంది.
ఎలా ఉంది?
పైన కాకుండా నువ్వు లాగా హండ్రెడ్ కూడా వేసావు కదా, బాగుంది, చాలా బాగున్నాయి. అలాగే నాకు ఇంకొక విషయం నేను అడగాలనుకుంటున్నా ఏంటంటే, ఒక అన్నయ్య నాకు కామెంట్ పెట్టాడు. ఏంటంటే అది ఏంటి విజయ్, ఇన్స్టాగ్రామా ఏంటి అన్నాడు,
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టా ఐడి.
ఇన్స్టా ఐడి అన్నాడండి అన్నయ్య. ప్లీజ్ ఇన్స్టా ఐడి చెప్పరా అని అడిగారు. ఇన్స్టా ఐడి అంటే నాకు ఏంటో నాకు తెలీదు. అన్నయ్యకి కామెంట్ ఏమిటంటే, ఇన్స్టాగ్రామ్ ఇంకా నువ్వు ఓపెన్ చేయలేదు అన్నయ్య, నాకు దాని గురించి కూడా తెలియదు అని చెప్పాను. నేను ఇన్స్టా ఐడి అంటే ఏంటో అంటే సెర్చ్ చేశాను, కానీ నాకు ఏం దొరకలేదు ఆన్సరు. నాకు కొంచెం దాని గురించి ఆన్సర్ చెప్పరా ప్లీజ్, కామెంట్ చేయండి. ఇన్స్టా ఐడి అంటే ఏంటో, ఇవ్వవచ్చా ఇవ్వకూడదు అది కూడా చెప్పండి. నేనైతే ఇన్స్టాగ్రామ్ ఇంకా ఓపెన్ చేయలేదు, నాకు తెలియదు కాబట్టి ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే దానికి నాకు ఆన్సర్ పెట్టండి కామెంట్లో. Bye bye.
గాలిదుమ్ము బాగా వస్తుందండి.